హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బంగాళదుంప తోటకూర వేపుడు ప్రిపేర్ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు కూడా వేసుకుని అవి ఫ్రై అయిపోయిన తర్వాత టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకున్న బంగాళదుంపలను కూడా వేసేసానండి. వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తున్నానండి. బంగాళదుంపలు బాగా మెత్తబడిపోయిన తర్వాత తోటకూరని క్లీన్ చేసుకుని కట్ చేసుకున్న వేసేసానండి. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. దానిలో కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసానండి. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసానండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బంగాళదుంప తోటకూర ఫ్రై రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.